కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు న్యాయం జరిగేనా? గత బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ కార్యకర్తల భూములు కొల్లగొట్టిన ఎమ్మెల్యే బ్రదర్స్ ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైనా వారికి న్యాయం జరగకపోవడంలో మతలబేంటి? నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాలు చేసిన డాక్యుమెంట్లు ఈడీ అటాచ్ చేసినా వీరి ఆగడాలు ఆగటం లేదు. బోగస్ పత్రాలతో వందల కోట్ల విలువైన భూములను కొల్లగొట్టి ఎంజాయ్ చేస్తున్న గూడెం బ్రదర్స్. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ న్యాయం చేస్తుందని ఆశాభావం. అవినీతిని అసలు సహించని గ్రేట్ లీడర్ మీనాక్షి అన్నది జగమెరిగిన సత్యం అంట. సో వీళ్ళు గతంలో బీఆర్ఎస్ హయాంలో వీళ్ళు చేయని అక్రమాలు ఏది ఈ గూడెం బ్రదర్స్ వీళ్ళు దోచుకోవడానికి భూములు లేవు తెలుసా? ఈరోజు మనం ఈ పటాన్చెరు చుట్టుపక్కల ఏడైనా భూమి కొనాలంటే ముందు వీళ్ళని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకో తెలుసా? వీళ్ళు వదిలేసిన భూమి ఏడ ఉందో వెతుక్కోవాలి. అంత భూమి కబ్జా చేశారు వీళ్ళు. ఆ టైంలో మన కాంగ్రెస్ వాళ్ళు మేము రాగానే వీళ్ళు అంతు చూస్తాం, వీళ్ళ సంగతి తేలుస్తాం, మేము అది మేమంతా మేమింతా అని ఓ కబుర్లు చెప్పారు. తీరా సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ రాగానే ఈయన ఏం చేశాడు? రేవంత్ బ్యాచ్లోకి జంపు కొట్టాడు కాంగ్రెస్లోకి. ఏముంది, అయిపోయింది, మంచోడు అయిపోయాడు, క్లీన్ సర్ఫెక్సలా అదేదో అవక్కయ్యారని చెప్పి ఒక యాడ్ వస్తుంది చూసారా? అట్లాగే అప్పటిదాకా వీళ్ళ మీద భూ కబ్జాదారులు, భూములు ఆక్రమించిన ఆరోపణలు ఉన్న గూడెం బ్రదర్స్ ఒక్కసారిగా అవక్కైనట్టుగా క్లియర్ అయిపోయారు, తెల్లగా అయిపోయారు. వీళ్ళ మీద ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి ఇది లేదు, క్లీన్ అన్నమాట వీళ్ళు. మన పటాన్చెరులో మంచోళ్ళు, సాంప్రదాయ సుప్పిని అలా అవార్డులు ఏమన్నా ఇస్తే వీళ్ళిద్దరికీ ఇవ్వాలని చెప్పి జనం కోరుకుని అంటున్నారంట అక్కడ. ఇట్లా ఉంటుంది. అంటే ఎవరన్నా దొంగవాడు ఒక్కసారి పార్టీలోకి చేరితే దొర అయిపోతాడు ఎవరన్నా. అది వీళ్ళంతే. ఇప్పుడు దొంగలు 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 దోచుకున్నారు దోచుకున్నారని చెప్పి ఓ మొత్తుకున్నారు. సీన్ కట్ చేస్తే ఏమైంది? కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, మంచోళ్ళు అయిపోయారు వీళ్ళు. ఎక్కడలేని మంచితనం వచ్చేసింది ఇప్పుడు వీళ్ళకి తెలుసా? 10 సంవత్సరాల బీఆర్ఎస్ రాక్షస పాలనలో అన్ని వర్గాలు అతలాకుతలం అయిపోయాయి. బీఆర్ఎస్ లీడర్లందరూ దోచుకోవటం దాచుకోవటమే ఎజెండాగా సాగించారు. అన్ని వ్యవస్థలు నాశనమయ్యాయి అన్నది విశ్లేషకుల వాదన. అయితే అప్పట్లో ఎన్నెన్నో కష్టాలు పడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు, చోటామోటా నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎంతగానో సంతోషపడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగటం లేదని పటాన్చెరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు వాపోతున్నారు. అసలు విషయం ఏంటంటే చాలామందికి ఏముంటుందంటే అండి ఆశ, అరే మేము ఎప్పటి నుంచో ఉన్నాం కదా పార్టీలో, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నాం కదా, రేపు మా పార్టీ అధికారంలో రాగానే మాకంతా బాగుంటుంది, మా ఇంతకాలం 10 ఏళ్ళు మమ్మల్ని పీడించుకుతున్నాడు ఈ గూడెం బ్రదర్స్, సో రేపు మా కాంగ్రెస్ పార్టీ రాగానే వాళ్ళ సంగతి చూడొచ్చు అని చెప్పి చాలామంది కళ్ళకంటూ ఉంటారు. కానీ సీన్ కట్ చేస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జంపు కొడితే ఏమైపోద్ది? వీళ్ళకి పదవులు వస్తాయి, ఎప్పటి నుంచో పార్టీ నమ్ముకున్న వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు.
ఇదే అవుతుంది ఇక్కడ. ఇదిగో 3 సార్లు రాసాం మనం చూడండి. Mining mafia king Madhusudan Reddy, Gudem brothers గుట్టు విప్పిన Aadab Hyderabad, golden key మిరాకీ పేరుతో గోల్మాల్. ఇట్లాంటివి చాలా, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి ఇట్లాంటి. రాస్తే పేపర్లు సరిపోవు తెలుసా ఇలా అరాచకాలు గూడెం బ్రదర్స్ వాళ్ళవి. గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఒక వెలుగు వెలిగాడు. బీఆర్ఎస్కు చెందిన ముఖ్య నాయకుడు, ఒక మంత్రి సహాయంతో అండదండలతో రెచ్చిపోయాడు. ఇంకెవరో మంత్రి తెలిసిందే అందరికీ. ఎకరాలు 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 ఎకరాల భూములు కొల్లగొట్టాడు. వందల కోట్ల విలువైన మైనింగ్ దోచుకున్నాడు. ప్రభుత్వ భూములను దర్జాగా కబ్జా చేశాడు. వేల కోట్ల ఆస్తులు పోగు చేసుకున్నాడు. అందులో కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలకు సంబంధించి సొంత భూములు నకిలీ పత్రాలు సృష్టించి వాటిని సైతం కొల్లగొట్టి అక్రమాలకు పాల్పడ్డారు గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి అన్నది బహిరంగంగా ఆ ప్రాంతంలో ఒక చిన్న పిల్లని చెప్తారు. మహిపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి ఎన్నెన్నో అరాచకాలు చేసి సామాన్య జనాలను మోసం చేసి నట్టేట ముంచిన చరిత్ర అందరికీ తెలిసిందే. మైనింగ్ పేరుతో ప్రభుత్వానికే 300 కోట్ల పైచీలకు టోకరా వేశాడని ఇటీవలే అధికారులు తేటతెల్లం చేసిన విషయం తెలిసిందే. ధరణిని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వం అధికారులను తమ గుప్పెట్లో పెట్టుకొని ప్రభుత్వ భూములను కూడా కొల్లగొట్టేశాడు. ఎట్లా కొల్లగొట్టాడు చెప్పవసరంలా. ధరణిలో ఇక ధరణిని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసినంత అయితే ఎవరు చేయలేదండి, మామూలుగా చేయలేదు. ధరణిని అడ్డం పెట్టుకొని కొన్ని వందల ఎకరాలు అన్యక్రాంతం అయిపోయినాయి ఈ గూడెం బ్రదర్స్ వల్ల. ఇక వీరి అవినీతి కార్యకలాపాలు చూసి ఈడీ కొండా గులిపించింది. కొన్ని ఆస్తులను అటాచ్ చేయడమే కాకుండా మహిపాల్ రెడ్డి తమ్ముడిని అరెస్ట్ కూడా చేసింది. అయితే బెయిల్ మీద బయటకు వచ్చి కుక్కతోక వంకరన్న చందాన తన అవినీతి కార్యకలాపాలు యథేచ్ఛగా కొనసాగించాడు. ఉదాహరణకు ఒకటి తీసుకుంటే చక్రపురి కాలనీలో ఉన్న గోల్డెన్ కీ వెంచర్ మును ట్రస్ట్ పేరుతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని దర్జాగా నిర్మాణ పనులు చేపట్టి పేద ప్రజల ప్లాట్లను ప్రభుత్వ భూమిని కబ్జా చేసి దర్జాగా అక్రమ నిర్మాణం చేపట్టినా నేటికి దాన్ని కూల్చకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. అసలు విషయం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా గూడెం బ్రదర్స్ కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు చెందిన భూములను నకిలీ పత్రాలు సృష్టించి అడ్డగోలుగా కొల్లగొట్టారు. ఏంది అప్పుడు బీఆర్ఎస్ ఉన్నారు, వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, సో కాంగ్రెస్ వాళ్ళ భూములు కానీ కాంగ్రెస్ వాళ్ళ ఆస్తులు కానీ విపరీతంగా కొల్లగొట్టారండి వీళ్ళు. ఆ టైంలో కాంగ్రెస్ నాయకులను అసలు ఒక టైంలో నియోజకవర్గంలో ఉన్నారంటే భయపడిపోయారు వీళ్ళ దెబ్బకి. అప్పట్లో తమ గోడు వినేవారు ఎవరూ లేక వారంతా మిన్నుకుండిపోయారు. అదృష్టవశాత్తు తెలంగాణలో revanth reddy సారథ్యంలో ప్రభుత్వం ఏర్పాటైంది. నిజంగా చెప్తున్నా, ఈసారి కనుక ఇక్కడ తెలంగాణలో revanth reddy ప్రభుత్వం కనుక ఏర్పాటు కాకపోయి ఉండుంటే తెలంగాణ వ్యాప్తంగా గజం భూమి మిగిలేదు కాదు. గజం భూమి ధరణి పేరుతో వీళ్ళు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు అన్నీ ఆఖరికి అవసరమైతే అసెంబ్లీ సచివాలయం కూడా ఎవరో ఒకరి పేరు దృష్టి అయిపోయాయి. దేవుడి దయ వల్ల ఇంకోసారి రాలా వాళ్ళు.
సో తమ ప్రభుత్వం వచ్చాక తమకు న్యాయం జరిగి తమ ఆస్తులు తమకు దక్కుతాయని వారంతా ఎంతో ఆశతో ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే పుండు మీద కారం జల్లినట్టు సదరు మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు. ఇంకేముంది, తమ అవినీతి కార్యక్రమాలు యథావిధిగా కొనసాగేశారు. ఒకటండి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళని తిట్టుంటారు ఘోరంగా, దొంగలు దొంగలు దొంగలని వీళ్ళు తిట్టుంటారు. సడన్గా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారంలో రాగానే పార్టీ ఎలా మారిపోతారు అంత సిగ్గు లేకుండా? కొంచెం కూడా సిగ్గు అనిపించింది, అరే నిన్నటి వరకు మనం ఆ పార్టీని తిట్టామే, ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్ళ మొహం చూడాలని కొంచెం కూడా సిగ్గు శరం ఏముండవు అనుకుంటా. బహుశా సిగ్గు శరం లేని వాళ్ళే రాజకీయ నాయకులేమో. రాజకీయాల్లోకి వచ్చే ముందే సిగ్గు శరం మానవాభిమానం అన్నీ వదిలేసి రాజకీయాల్లోకి వస్తారేమో. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో రావడమే సిగ్గుచేటు అనుకుంటే మరి వీళ్ళకన్నా బుద్ధి ఉండదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైనా. అరే వీడు దొంగరాయుడు, గతంలో మన వాళ్ళ భూములు దోచుకున్నాడు, మన వాళ్ళ ఆస్తులు దోచుకున్నాడు, వీడి మీద కొన్ని వందల కేసులు ఉన్నాయి, ఇట్లాంటి మన పార్టీలోకి తీసుకుంటే మన పార్టీకే చెడ్డ పేరు, ఇట్లాంటి వాళ్ళని తీసుకోవద్దు అనుకోవాలి కదా కాంగ్రెస్ పార్టీకైనా. ఎవడొస్తే ఆడిని చేర్చుకోవటమేనా? ఇంకేముంది, తమ అవినీతి కార్యకలాపాలు యథావిధిగా కొనసాగించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల భూములు కొల్లగొట్టిన మహిపాల్ రెడ్డి అరాచకాలకు కాంగ్రెస్ ప్రభుత్వం చెక్ పెట్టలేక దిక్కుతోచని స్థితిలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మోసపోయినా అన్యాయం జరిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరిగేది ఎట్లా అన్నది నేడు ప్రశ్నార్థకంగా మారింది. కనీసం సీఎం revanth reddy కూడా వారి గురించి ఆలోచించడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? gudem mahipal reddy ఆయన లొంగిపోయాడా, లేక ఏదైనా మతలబు జరిగిందా, లేక మంత్రి దామోదర్ రాజనరసింహ ఇలాకాలో ఇంత అరాచకాలకు పాల్పడుతున్నా చెక్మెట్ ఎందుకు పెట్టలేకపోతున్నారనేది అంతుచిక్కని ప్రశ్న. అసలు gudem mahipal reddy ఇతగాడి తమ్ముడు చేసే అరాచకాల వెనుక కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఎవరు? ఎవరి అండదండలు చూసుకొని వీరు పేటరేగిపోతున్నారు? అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పటాన్చెరు నియోజకవర్గంలో బహిరంగ కబ్జా చేయడాన్ని తెలిసినా చర్యలు చేపట్టకపోవడం వెనుక మతలబేంటి? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పటాన్చెరు నియోజకవర్గంలో న్యాయం కోసం ఎదురుచూస్తున్న పేదలకు న్యాయం జరగాలని, తమ ప్రభుత్వం వాళ్ళ కనీసం భూములు తమకు దక్కాలని, కబ్జా చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసిన కబ్జాలకు చెక్ పెట్టాలని, అక్రమాలకు తావు లేకుండా పారదర్శకమైన పాలన అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు సామాన్య ప్రజలు. మరైతే 2 రోజుల క్రితం తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా terrific lady leader Meenakshi Natarajan బాధ్యతలు చేపట్టారు. పార్టీని చక్కబెట్టిన పనిలో లీనమయ్యారు. పేదల తరపు నేనున్నానని భరోసా ఇచ్చారు. తాను ఏమి చేయబోతుందో ఆమె పార్టీ శ్రేణులకు చెప్పకనే చెప్పింది. ఓ రకంగా ఇది హెచ్చరిక అని కూడా చెప్పొచ్చు. మీనాక్షి నటరాజన్ దృష్టికి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారికంగా అడ్డుపెట్టుకొని కబ్జాలు చేసిన gudem mahipal reddy, తమ్ముడు మధుసూదన్ రెడ్డి చేసిన అరాచకాలపై, చేసిన కబ్జాలపై, సృష్టించిన నకిలీ డాక్యుమెంట్లపై, కొల్లగొట్టిన ప్రభుత్వ ఆస్తులపై దృష్టి సారించి పటాన్చెరువులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తారా? అవినీతిని టన్నులు టన్నులుగా మూటగట్టుకున్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. నిజాయితీ పరురాలుగా, అవినీతిని సహించని మహిళా లీడర్గా ఆమె తీసుకుపోయే చర్యలు ఏంటన్నది వేచి చూద్దాం. మరి gudem mahipal reddy తమ్ముడు మధుసూదన్ రెడ్డి అమీన్పూరిలో చక్రపూరి కాలనీ లేఅవుట్ చేసిన అక్రమ దందాలు, సృష్టించిన బోగస్ పత్రాలు, బినామీలపై చేసుకున్న అక్రమ రిజిస్ట్రేషన్లు, పోచారంలో చేసిన కబ్జాలు, సృష్టించిన నకిలీ పత్రాలు, క్రియేట్ చేసిన బోగస్ లేఅవుట్లు, కొల్లగొట్టిన ప్రభుత్వ భూములకు సంబంధించి మీనాక్షి నటరాజన్ చర్యలు చేపట్టే వరకు వాస్తవాలు, ఆధారాలతో కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకురాకపోతుంది. Aadab Hyderabad. ఎన్ని చేశాడు తెలుసా మనోడు? ఒకటా రెండా చెప్తే ఈ బులెటిన్ సరిపోదు, రాస్తే మా పేపర్లు సరిపోవు. అన్నీ ఉన్నాయి మనోళ్ళ మీద. ఒకటి కాదు, రెండు కాదు, వందల కేసులు, వందల వేల ఎకరాల భూముల్ని చెరబట్టారు వీళ్ళు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అన్న వీళ్ళకి శిక్ష పడిద్ది అనుకుంటే వీళ్ళు సరైన కాంగ్రెస్ పార్టీలో జంపు కొట్టారు, మంచోళ్ళు అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddy చూస్తూ ఊరుకున్నాడు, అక్కడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ చూస్తూ ఊరుకున్నాడు, అందరూ చూస్తూ ఊరుకున్నారు, ఎవరేం చేయలేకపోతున్నారు. మరి మీనాక్షి నటరాజన్ వచ్చారు కదా, ఆమెను ఏమైనా చేస్తారేమో చూడాలి. మరి చేయాలని కూడా పాప మా నియోజకవర్గ కార్యకర్తలు కోరుకున్నారు. ఎందుకంటే 10 ఏళ్ళు ఎన్నో కష్టాలు పడి వాళ్ళు ఆ జెండా మోసారు, పార్టీ జెండా. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎవరన్నా డబ్బులు ఇస్తున్నా ఇవ్వకపోయినా, ఎవడన్నా పట్టించుకున్నవాడు ఉన్నా లేకపోయినా సరే వీళ్ళు 10 ఏళ్ళు అక్కడ జెండా మోసారు పాపం కార్యకర్తలు. సీన్ కట్ చేస్తే ఏమైంది, ఇప్పుడు ఎదవలు ఎవరయ్యారు, కార్యకర్తలు ఎదవరయ్యారు, వీళ్ళు మంచి వాళ్ళు అయిపోయారు. ఇవే రాజకీయాలు అంటే అనుకుంటా కదా.